ఫ్రెండ్స్ నమస్తే, మీ శ్రీలహరి అండి. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ కూర చేసుకుందాం అనుకున్నానండి. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసేసి రెడీగా ఉంచుకున్నప్పుడు కూర స్టార్ట్ చేసేస్తానండి. ఇదిగోండి చక్కగా ఆయిల్ పెట్టేశానండి. ఇదిగోండి గోరుచిక్కుడుకాయ ముక్క చిన్న చిన్న ముక్కలుగా కోసానండి. కతక కాస్తంత కరివేపాకు, కాస్త పచ్చిమిరపకాయలు, కాస్త ఉల్లిపాయలు, రెండు ఎల్లిపాయ గబ్బాలండి. చక్కగా ఇట్లు మెత్తగా కొట్టాను, నూనె కాగింది, చక్కగా అందులో వేస్తానండి. కరివేపాకు మరింత వేసుకుంటే కమ్మగా ఉంటుందని చెప్పి మరింత కోసుకోవచ్చు. నా పల్లెటూరు కాబట్టి మన ఇంట్లో ఎక్కువగా దొరుకుద్దండి. కంటికి మధ్య ఎక్కువ వాడతానండి. ఇదిగోండి కరివేపాకు వేసాను, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేస్తానండి. చక్కగా వీటిని సన్న మంట మీద మనం చక్కగా వేగనిచ్చుకుందామండి. ఇప్పుడు ఓకే, చక్కగా దోరగా వేగినండి. మరీ ఎర్రగా ఎంత ఉల్లిపాయ ముక్కల్లాగా ఉండవండి అసలు, అది ఏంటో మాడిపోయిన ముక్కల్లా కనిపిస్తే చక్కగా దోరగా వేగినాయి కాబట్టి ఇప్పుడు మనం గోరుచిక్కుడుకాయ ముక్కలు అందులో వేసేసుకుందాం. కానీ అండి ఇది పీచు పదార్థం అంటే చాలా మంచిది అంటండి ఆరోగ్యానికి. అప్పుడు నా చేతిలో రాట్లు వేసినప్పుడు రమాకాంత్ డాక్టర్ గారు, లహరి గారు మీరు ఎక్కువ శాతం గోరుచిక్కుడుకాయ కూర, బెండకాయ కూర, మళ్ళీ ప్లస్ గోంగూర ఇట్లాంటి కొంచెం కాల్షియం వచ్చే ఆ పదార్థాలు మీరు తినాలి లహరి గారు అన్నారండి. ఇది చాలా మంచిది అంటండి, పీచు పదార్థం అంటండి ఇది. ఇద్దరికి మీ ఇళ్లలో పెట్టుకొని ఇది చేసుకున్నామండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నా కానీ కూడా మోటార్లు నీళ్ళు రాక ఈ మధ్య సరిగ్గా పెట్టుకోలేదండి. పాలు చక్కగా ఎప్పుడు కాపించి ఉండేదండి కూర. ఇప్పుడు కొట్టుకాడ కొనుక్కోతే కళ్ళ నీళ్ళు అరవై రూపాయలు ఉంటుంది కేజీ. ఇదిగోండి ఈ విధంగా పసుపు ఉప్పు వేసేద్దామండి. ఇప్పుడు ఫస్ట్గా పసుపు వేసేసాను, ఇప్పుడు గల్లుప్పు వేసుకున్నామండి. ఇదిగోండి పసుపు వేసాం కదా, ఇప్పుడు గల్లుప్పు కూడా వేసేసుకున్నాం. సాల్ట్ ఎందుకు వేయట్లేదంటే నేను చక్కగా వాటర్లో ముక్కలు కోసాం కదా, చక్కగా ఆ వాటర్ చేసాం కాబట్టి గల్లుప్పు కూడా చక్కగా మంచిగా కరుగుద్దండి. దీన్ని చక్కగా క్లాత్ పెట్టి మనం అంత కూర అంతా కలిగి తిప్పేటట్టు మనం కలిగి తిప్పుకుందామండి. చక్కగా కూర మంచిగా మగ్గింది కదా, ఇందులో కొంచెం కారం వేసుకుందామండి. ఫస్ట్గా మనం పచ్చిమిరపకాయలు వేసాక లైట్గా వేస్తున్నానండి కారం. దీంట్లో ఇప్పుడు కాస్త కొంచెం కూర కూడా పచ్చివాసన పోయిందా కాస్త పాలు తొక్కేద్దామండి ఇందులో, చాలా బాగుంటుందండి పాలు వేసుకుంటే. అవి కూడా చక్కగా పాలు పోసా. ఇప్పుడు ఈ పాలకి ఈ చక్కగా ఈ కూర ఈ ఉప్పు పసుపు కారం అన్నీ మంచిగా కలిసినాయి కాబట్టి ఇదంతా కూడా ఈ పాలతో మగ్గాలండి. ఇప్పుడు చక్కగా ముక్కల్లో కూడా పాలు సారం అనేది ముక్కల్లో కూడా వెళ్ళొద్దండి. చక్కగా ఉప్పు పసుపు కారం పాలు అన్నీ కూడా ముక్క పట్టేసుకుంటుంది. ఒక్క ఐదు నిమిషాల పాటు ఇట్లా ఉంచుకున్న తర్వాత అప్పుడు మనం ధనియాల పొడి వేసుకుందామండి. ఇదిగోండి పాలు పోస్తే చక్క పాలు మొత్తం ఎగిరిపోయినట్టు కొంచెం ధనియాల పొడి వేసుకున్నానండి. కొంచెం అంటే కొంచెం కమ్మట వాసనతో కమ్మని పిల్లలు ఇష్టంగా తింటారని ఈ విధంగా చేస్తానండి నేను. చక్కగా ఇది ధనియాల పొడి మొత్తం కలిసిందాక ఇలా కలిపేసుకున్న తర్వాత రెండు నిమిషాల నుంచి తినిపేసుకున్నాను అండి. నేనైతే ఈ విధంగా చేస్తానండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఉండండి. Please subscribe.